నిరుద్యోగులారా, ఈరోజు బడ్జెట్లో నిరుద్యోగులకు మొండి చేయ అనే అంశం పైన మనం మాట్లాడుతున్నాం. ఇలా మొండి చేయ అనేటటువంటి 3-4 అంశాలు ఉన్నాయి. ఒకటి జాబ్ క్యాలెండరు, నిరుద్యోగ భృతి. మనకు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం ఏంటంటే విద్యా భరోసా కార్డు 5 లక్షలు. ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగులకు ఎవరికైతే ఉద్యోగాలు రావో వాళ్లకు మేము ఏం చేస్తామంటే 5 లక్షలు వడ్డీ లేని రుణాలు ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళను స్వయం ఉపాధి వైపు పంపిస్తామని చెప్పారు. వీటి గురించి ఎక్కడ కూడా ప్రస్తావించలేదు ఇప్పుడు ప్రస్తావించిన అంశాల గురించి. అలాంటి ప్రస్తావించినప్పుడు మనం ఏ విధంగా ఈ బడ్జెట్ను మనం ఆహ్వానించాలి? ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఏ ప్రభుత్వమైనా కొత్త ఉద్యోగాలను ఇస్తూ ఒక భారీ ఎత్తున నింపేటప్పుడు నింపే క్రమంలో ఏం చేస్తుందంటే బడ్జెట్ సెషన్ దగ్గర ఉన్నప్పుడు ఆ కొత్త ఉద్యోగాల గురించి ఎంత బడ్జెట్ను అలొకేట్ చేయాలి, వీళ్ళకు ఆర్థిక భారం పడుతుంది కాబట్టి ముందస్తుగా వాళ్ళకి శాలరీలు ఇవ్వడం కొరకు బడ్జెట్ అలొకేషన్ జరుగుద్ది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 1000 కోట్లు అనేది ప్రకటించింది, 80,000 ఉద్యోగాలు నింపుతామని చెప్పినప్పుడు. అట్లా చేసే క్రమంలో ఇప్పుడు వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఒక క్యాలెండర్ ఇయర్లో అన్నప్పుడు వీళ్ళు ఎందుకు ప్రకటించలేదు? ఇప్పటికీ క్యాలెండర్ ఇయర్ అయిపోయి ఇంకా 8 నెలలు 7 నెలలు అయిపోతుంది. 7 నెలలు అయిపోయింది, ఇంకా 5 నెలలు ఉంది. ఈ 5 నెలల్లో వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తారా? ప్రకటించరు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నాడంటే 2 లక్షల నుండి 60 లక్షల ఉద్యోగాలు 60,000 వరకే వచ్చిండు. 2 లక్షల నుంచి 60,000 అంటే 1,40,000 ఉద్యోగాలు ఎడిపోయినాయి. ఇప్పటికే గత ప్రభుత్వం ఇచ్చిన 30,000 ఉద్యోగాలను మేము ఇచ్చినాం అంటున్నారు. ఇంకా 30,000 ఉద్యోగాలు వేయిస్తారు. మరి విద్యా వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాడా ఏదనేటటువంటి ఒక సందిగ్ధంలో ఉన్నారు. బడ్జెట్లో మన గురించి ఊసెత్తలేదు, ఏ ఉద్యోగాలు నింపుతాం అనేది లేదు, జాబ్ క్యాలెండర్ గురించి ఊసే లేదు. ఆ ఊసున్న మళ్ళీ అందులో ఏ అంశాలు పెడతారు అనేటటువంటిది ఒక సందిగ్ధం. అసలు జాబ్ క్యాలెండరే ప్రవేశపెట్టినప్పుడు దాని గురించి ఊసే లేనప్పుడు వీళ్ళు ఒక లీకులు ఇచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు లీకులు ఇచ్చి దాన్నే ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి ఆయన ఏమన్నాడు, జనవరిలోనే మళ్ళా పక్క రాష్ట్రాలు ఉన్నట్టు విద్య అది వాలంటరీ సిస్టమ్ తీసుకొస్తున్నాడు. రేపు వాలంటరీ సిస్టమ్ రాబోతుందా, లేకుంటే ఈయన మనం అడిగినాం, మనం గ్రూప్ 2లో గ్రూప్ 3లో పోస్టులు పెంచమంటే జాబ్ క్యాలెండర్లో పెరుగుతాయి అన్నాడు. ఇక ఇవి పెంచలేదు. పెంచలేదంటే ఈ ఉద్యోగాలను ఏం చేస్తాడు? ఇప్పుడున్న శాంక్షన్ పోస్టులే అన్నీ కొత్త క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. శాంక్షన్ పోస్టులు ఇయ్యకపోవడానికి ఉన్నటువంటి వీళ్లకు నొప్పి ఏంది అనేది చూడాలి. వీటిని రేపు అవుట్సోర్సింగ్ ద్వారా అమ్ముకుంటారా? అమ్ముకొని రేపు రెగ్యులరైజ్ చేసేటప్పుడు ఎన్ని తీసుకుంటారు మళ్ళీ ఎన్నికలప్పుడు? ఈ అన్నిటి దృష్ట్యా వీళ్ళందరూ మనల్ని మొండి చేయి చూపించారు కాంగ్రెస్. ఈ బడ్జెట్ అనేటటువంటిది నిరుద్యోగులు నిండా ముంచిన బడ్జెట్. ఈ బడ్జెట్ను మనము తిరస్కరించాల్సిందే. ఈ బడ్జెట్ వల్ల మనం ఏం కావాలంటే అందరం సంఘటితం కావాలి, అందరం ఏకం కావాలి. అందరం ఏకమై ఈ మనల్ని ముంచినటువంటి ఈ కాంగ్రెస్ను, ఆ రోజు మనల్ని ముంచినటువంటి బీఆర్ఎస్ని ఏ విధంగా ఫామ్ హౌస్కు పరిమితం చేసినామో అదేవిధంగా స్థానిక సంస్థలలో కాంగ్రెస్కు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన అందరం కూడా సంఘటితమై, అందరం ఏకమై, అందరం ఒక ముక్త కంఠంతో కాంగ్రెస్ను స్థానిక సంస్థలలో ఒడగొట్టాలి, అదే దిశగా మనం పనిచేయాలి. ఎందుకంటే వీళ్ళు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, మాకు ఇక ఎన్నికలతో పని లేదు, నిరుద్యోగులతో పని లేదు, ఎవరితో పని లేదు, మాకున్నోళ్ళు పక్క పార్టీలో గెలిచిన వాళ్ళని మీ ఇళ్ళకి తెచ్చుకోవడం అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని స్థానిక సంస్థలలో మనం ఒడగొట్టడం మన లక్ష్యంగా ఉన్నప్పుడే వీళ్ళు భయపడతారు, వీళ్ళకు ఒక తలబిర్సు అనేది తగ్గిపోతుంది. ఈరోజు మనం ఎక్కడ పోయినా వాళ్ళు మనం లెక్క చేయట్లేరు, మనం అంశాలను ఎత్తడానికి వాళ్ళకు ఒక ఇష్టం లేదు. అది దానికి ఒక నిదర్శనం, నిలువెత్తు నిదర్శనం ఏంటంటే మొన్న బడ్జెట్లో ప్రతిపక్షాలు మూవ్ చేస్తున్నటువంటి ఒక తీర్మానాన్ని కూడా నిరుద్యోగులపైన చర్చకు వాయిదా తీర్మానాన్ని కూడా తిరస్కరించారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల్లో ఒడగొట్టడానికి నిరుద్యోగులందరూ కంకణబద్దులై, నిరుద్యోగులందరూ ఏకమై మళ్ళా ఒక 10 ఉమ్మడి జిల్లాలకు 10 బస్సులను తీసుకొని కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నిరుద్యోగులందరినీ కూడా వేడుకోవడం జరుగుతుంది.